సోదర బంధువులందరికీ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్లో ప్రతి టైము నేను ఓవర్ వ్యూ Gist ఇండెక్స్ చూపిస్తాను. ప్రజెంటేషన్ ముందు కొన్ని ప్రజెంటేషన్స్ తీసుకొని వాటికి ఇక్కడ బ్రీఫ్గా ఓవర్ వ్యూ చెబుతున్నాను. ఈ ప్రాంతంలో మనం ఉన్నాం అన్నమాట. ఇది అట ఇది అటకం అంటే ఒక డిస్ట్రిక్ట్, పొట్వార్ ప్లాటు పంజాబ్లో ఉంటుంది. ఇది కటకము అనేది ఒక డిస్ట్రిక్ట్, గంగాసాగర్ పైన ఉత్కలంలో ఉంటుంది. అటకం టు కటక్, కటక్ టు అటక్ అనేది చాలా important political historical concept seventeen fifty టూలో, దానిపై క్లారిటీ ఇచ్చాను. హింగ్నే బ్రదర్స్ పీష్వాకు ఉత్తరంలో రాస్తారన్నమాట దాని గురించి. నెక్స్ట్ కోలాచల యుద్ధము చాలా ముఖ్యమైన యుద్ధము, చాలా మందికి తెలియదు అనమాట. ఆ మార్తాండ వర్మ కులశేఖర్ చక్రవర్తి, ఆ వేనాడు చక్రవర్తి ఆయన డచ్ వారిని ఇక్కడ ఓడిస్తాడనమాట. హిందూ మహాసాగరము, గంగాసాగరము, సింధు సాగరము. ఇది నాంజిల్ నాడు అంటే ప్రస్తుతం అది కన్యాకుమారి జిల్లాలో ఉంది. మనము గండికోట యుద్ధం అనే సినిమా చూసాం కదా, ఇది గండికోట అనేది ఒక historical fort, once upon time major military and political centre RayalaSeemaలో, విజయనగర ప్రాంతంలో. అది యాక్చువల్ గా ఒక గార్జ్ ఉంది అక్కడ అనమాట, కోన ఉంది అనమాట. దాన్ని చిత్రావతి అండ్ కొండాపురం గార్జ్ అని కూడా అంటారు, పెన్నా నది దగ్గర. దాని గురించి క్లియర్ గా చెప్పాను. That is different from Gandi gorge, దాన్ని వేంపల్లె గార్జ్ అంటారు. అది పాపాగ్ని నది దగ్గరలో ఆ ప్రాంతంలో పోతుంది అనమాట. ఇది చిత్రావతి నది అక్కడ కలుస్తుంది పెన్నలో. Arcot అనేది ఒకప్పుడు విశాల RayalaSeemaలో ప్రాంతము. ఇది Arcot జిల్లాలు, ఓల్డ్ తాలూకాలు గురించి చెప్పానంటే చెంగల్పట్టు ప్రాంతం కూడా ఉంది. ఇది Arcot నవాబుల ప్రాంత పరిపాలనలోకి వెళ్ళిపోయింది అనమాట విజయనగర చక్రవర్తుల తర్వాత. Very important ecological concept, niche అంటే ఏమిటి, ఇకలాజికల్ నిచ్ అంటే ఏమిటి, and farming niches, hunter gather niches, current socio political economic niches or military industrial complex niches, అందులో మనం ఉంటున్నాము. ఈ కాన్సెప్ట్ తెలిసిన తర్వాత మీకు చాలా చక్కటి విశ్లేషణ వస్తుంది కరెంట్ కాన్సెప్ట్స్ టాపిక్స్ పైన. ఇవన్నీ మీరు South Asia maps Jay Reddy education ఛానల్లో చూడవచ్చు.